Hi everyone, welcome back to my channel. So ఈ రోజు క్లాస్లో మీ అందరికీ కూడా నేను లాస్ట్ క్లాస్ కంటిన్యూస్గా సంధిలో ఉండే టైప్స్ గురించి చెప్పబోతున్నానండి. సో ఆల్రెడీ మీకు సంధి గురించి చెప్పినప్పుడు మీకు ఆల్రెడీ లాస్ట్ క్లాస్ ఒకసారి రివైజ్ చేసుకొని సో ఈ క్లాస్ మళ్ళీ మీకు స్టార్ట్ చేసుకుందామండి. ఓకే, సో ఫస్ట్ అందులో ఏం చెప్పారంటే సంధిలో ఉండే టైప్స్ ఎన్ని అంటే మనకి 2 3 టైప్స్ వస్తాయని, స్వర సంధి, వ్యంజన సంధి, విసర్గ సంధి అని. సో ఆ స్వర సంధిలో అగైన్ మళ్ళీ 5 టైప్స్ వస్తాయని చెప్పుకోవడం జరిగిందండి. సో వీటిని ఇప్పుడు ఈ 5 టైప్స్ని ఈరోజు ఈ క్లాస్లో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. వీలైతే ఒకే క్లాస్లో 5 ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇన్ కేస్ వీడియో లెంత్ అయినట్టు అనిపిస్తే 2 పార్ట్స్లో మీకు చేసిస్తానండి. ఓకే, సో అన్నీ కూడా మీకు ఈజీ ట్రిక్స్తో ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్తానండి. ఓకే, సో మీకు ఇన్ కేస్ అవసరమైతే మాత్రం నోట్స్ కూడా రాసి పెట్టుకోండి. చాలా నీట్గా ఈ one by one, one by one, step by step explain చేయడం జరిగింది. ఓకే, సో ఇప్పుడు మనం క్లాస్ స్టార్ట్ చేసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, దీర్ఘ స్వర సంధి. సో స్వర సంధిలో మీకు 5 టైప్స్ అని చెప్పాను కదా, అందులో దీర్ఘ స్వర సంధి, గుణ సంధి, అయాది సంధి, అనాదేశ సంధి, యనా సంధి, ఓకే, వృద్ధి సంధి. ఈ 5 టైప్స్ లో ఫస్ట్ వన్ మనకు వచ్చేసి దీర్ఘ సంధి, దీర్ఘ స్వర సంధి. సో ఇది ఎందుకంటే ఒక ఆర్డర్లో చెప్తాను, అదే ఆర్డర్లో మీరు కూడా గుర్తుపెట్టుకోండి. Because ఇది ఒక ఆర్డర్లో అంటే సీక్వెల్లో వెళ్తుంది అనమాట. అంతా కూడా స్వరాక్షరాలకు సంబంధించిందే కాబట్టి ఇది. సో స్వరాక్షరాల గురించి ఆల్రెడీ మీకు చెప్పాను నేను లాస్ట్ క్లాస్లో. సో ఆ నుంచి అవ వరకు ఉండే అన్నింటిని కూడా మనం అందులో చెప్పుకుంటాం. సో ఈ స్వర లెటర్లు అన్నీ ఇందులో రిపీటెడ్గా వస్తాయి కాబట్టి ఇది ఒక సీక్వెల్లో మీరు నేర్చుకున్నట్లయితే సో మీకు ఇది ఒక సీక్వెల్గా అర్థమవుతుంది. ఫస్ట్ దీర్ఘ స్వర సంధి చూడండి ఒకసారి. దో సవర్ణ స్వర్ మిల్కర్ दीर्घ हो जाते हैं. दो सवर्ण स्वर मिलकर, సవర్ణ మీన్స్ సో సమానమైన ఈక్వాలిటీ, లేదు అంటే ఒకే జాతికి చెందిన ఈక్వల్ లేదా ఒకే జాతికి చెందినటువంటి ఏమైనా రెండు లెటర్లు కలిసినప్పుడు అట్లు అప్పుడు ఏమవుతుందంటది దీర్ఘ హో జాతా అంటే దానికి ఒక దీర్ఘం అనేది వస్తుందన్నమాట. అంటే ఏంటి అంటే మనకి సో ఇప్పుడు ఆ నుంచి రు వరకు తీసుకుంటాం. ఇందులో ఆ అంటే చోటియా బడియా, చోటియి బడియి, చోటువు బడివు, అదేవిధంగా రు రు కూడా. సో వీటన్నింటికి కూడా సో వీటికన్నింటికి కూడా ఏంటంటే సేమ్ లెటరు లేదా దీర్ఘస్వరం అంటే ఒకే జాతికి చెందినవి. అంటే ఎలా అంటే మనకి సేమ్ లెటర్ లేదా దీర్ఘస్వరం. దీర్ఘస్వరం అంటే ఏంటి అంటే దాని సెకండ్ లెటర్ వస్తుంది కదా, అంటే బడియా బడి అంటాం కదా, సో అవి అనమాట. ఆ ఆ చదువుతాం కదా అలా. సో ఈ దీర్ఘస్వర కానీ వచ్చినట్లయితే, సో సేమ్ లెటర్ వచ్చినా లేదా దీర్ఘస్వర వచ్చినా కూడా దాని యొక్క ఫైనల్ ఆన్సర్లో ఏమవుతుందో రెండు కలిపితే దీర్ఘస్వర అవుతుంది. సో ఈ దీర్ఘ ఏంటి, ఇవేంటి, ఇవి ఎక్కడ కలవాలి అంటే ఏం లేదండి, సింపుల్. సో మనకి ఇక్కడ కలవాల్సింది ఏంటి అంటే, సో ఆకి ఆ కలిసేటప్పుడు అంటే మనకి ఎప్పుడైతే ప్లస్ సింబల్ అనేది మనం యూజ్ చేస్తాం కదా, సో ప్లస్ సింబల్కి ఫస్ట్ ఉండే దాంట్లో లాస్ట్ లెటరు, సో సెకండ్ దాంట్లో ఉండే ఫస్ట్ లెటరు, ఈ రెండింటిని మనం కంపేర్ చేసుకుని ఆ సంధిని మనం చెప్పుకోవడం జరుగుతుందండి. చూడండి ఇక్కడ సూర్య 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 అంటే సూర్య అంటే ఏమొస్తుంది, సూర్య ఆ వచ్చింది కదా, ఆ అంటే ఇక్కడ ఆ వచ్చింది. సో ఇక్కడ అస్త్, ఇందులో ఏముంది ఫస్ట్ లో ఆ, ఈ రెండు కలిపితే మనకి ఏమొస్తుందంట, సెకండ్ ఆ అవుతుంది అనమాట. ఈ రెండు కలిపితే మనకి ఏమొస్తుందండి, సెకండ్ ఆ వస్తుంది అనమాట. సెకండ్ ఆ వస్తుంది కాబట్టి ఇది ఎలా వచ్చింది, సూర్యోదయ్, లేదంటే సారీ సూర్యోదయ్ కాదు కదా, అస్తం కదా, సూర్యాస్త్ సూర్యాస్త్. ఇది రాకి వత్తండి, ఇది రాకి మాత్ర. సూర్య యాకి ఆకి మాత్ర వచ్చింది కదండి, ఇది ఇక్కడ మనకి ఆ కలిసింది కదా. సో ఈ విధంగా మనకి ఏంటి అంటే ఒక సవర్ణ అక్షరానికి అదే సేమ్ లెటర్ యాడ్ అయినా లేదు అంటే దాని యొక్క దీర్ఘం యాడ్ అయినా కూడా మనకి ఫైనల్గా వచ్చేది ఏమొస్తుంది, దాని యొక్క దీర్ఘం అనేది వస్తుంది అన్నమాట. ఓకే, సో ఆ విధంగా చూసినట్లయితే ఆకియా, సో సెకండ్ ఆ వస్తుంది. ఫస్ట్ ఆకి సెకండ్ ఆ వచ్చినా కూడా సెకండ్ ఆ వస్తుంది. సెకండ్ ఆకి ఫస్ట్ ఆ వచ్చినా లేదు అంటే సెకండ్ ఆకి సెకండ్ ఆ వచ్చినా కూడా మనకు వచ్చేది ఏంటి అంటే ఆకి మాత్ర. ఓకే, అంటే ఈ ఫోర్ ఇట్లో దేనికి ఎలా వచ్చినా కూడా ఇక్కడ వచ్చేది మనకి ఏంటి అంటే సెకండ్ ఆకి మాత్రం వస్తుంది. అంటే ఇక్కడ నాటే కంప్లీట్గా ఆ రాదు మనకి, దీని యొక్క మాత్ర అనేది వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి, సంధిల్లో మనకి ఎప్పుడూ కూడా సో స్వరాక్షరాలు కంప్లీట్గా రావు, ఇలా మాత్రతోనే వస్తాయి. మీరు అడగొచ్చు తర్వాత ఇందులో మీరు ఆ చెప్పారు, ఇక్కడ ఎక్కడ మాకు ఆ కనిపించట్లేదు, ఆ కనపడదండి. సో అందులో ఉండే ఒక మనకి ఆ మాత్రలో మిక్స్ అయిపోతుంది. ఇక్కడ చూడండి శివాలయ్ ఇక్కడ వచ్చింది కదా, ఆ విద్యాలయ్ దాకి ఆకి మాత్రం యాడ్ అయింది కదా. సో నెక్స్ట్ విద్యార్థి, ఇక్కడ కూడా ఆకి మాత్ర యాడ్ అయింది కదా. ఓన్లీ మనకి ఇక్కడ మాత్ర మాత్రమే యాడ్ అవుతుందండి, అది బాగా గుర్తుపెట్టుకోండి. మనకి స్వర లెటర్ ఎప్పుడు కూడా డైరెక్ట్గా లెటర్ లాగా రాదు. సో స్వర లెటర్ ఎప్పుడు కూడా మనకి మాత్రతోనే వస్తుంది. ఓకే, ఇది బాగా గుర్తుపెట్టుకుంటే మీకు సంధి ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ ఫస్ట్ ఈకి ఫస్ట్ ఈ యాడ్ అయినా, లేదా ఫస్ట్ ఈకి సెకండ్ ఈ యాడ్ అయినా, లేదా సెకండ్ ఈకి ఫస్ట్ ఈ యాడ్ అయినా కూడా మనకు వచ్చేది ఏంటి వస్తుంది? ఈ వస్తుంది. ఓకే, ఈ వస్తుంది అనమాట. సారీ, సెకండ్ ఈ వస్తుంది. నెక్స్ట్ ఊకి ఫస్ట్ ఊకి ఫస్ట్ ఊ, లేదా సెకండ్ ఊ, లేదా సెకండ్ ఊకి ఫస్ట్ ఊ, లేదా సెకండ్ ఊ యాడ్ అయితే మనకు వచ్చేది ఏమొస్తుంది? ఆటోమేటిక్గా ఒక ఐడియా వచ్చి ఉంటుంది, సెకండ్ ఊ వస్తుంది అనమాట. మతలబ్ ఊ రాదు, ఊకి మాత్ర వస్తుంది. ఊ నయ్యి ఆయేగా, ఊకి మాత్ర ఆయేగా. ఓకే, సో ఈ ఇక్కడ చూడండి, ఇది సెకండ్ ఈకి మాత్ర ఏంటి మనకి? ఇది సెకండ్ ఈకి మాత్ర. ఓకే, ఇది దీని మాత్ర. సో ఇక్కడ చూడండి, రవీంద్ర, రవీంద్ర ఇవ్వండి వీకి మాత్ర. నెక్స్ట్ గిరీష్, రాకి ఈకి మాత్ర, గిరీష్. నెక్స్ట్ ఊకి మాత్ర చూడండి, ఇక్కడ చూడండి, ఫస్ట్ సెకండ్ ఊకి మాత్ర ఇది. సెకండ్ ఊకి మాత్ర ఏంటి అంటే ఇలా వస్తుంది అనమాట, భానుదయ్. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఊకి మాత్ర వచ్చింది కదా, కింద కనిపిస్తుందా? ఇది అనమాట. వధు ప్లస్ ఉర్మి, వధూర్మి, వధూర్మి. ఓకే, నెక్స్ట్ వధు ప్లస్ ఉత్సవ్, వధూత్సవ్. ఇవ్వండి ఊకి మాత్ర. అరువుకి మాత్రం అరు వస్తుంది. అరువుకి అంటే కూడా దీనికి కూడా మనకి మాత్ర తెలియాలి. ఇది అరు యొక్క మాత్ర అండి. ఓకే, ఇది అరువుకి మాత్ర. ఓకే, ఇక్కడ చూడండి, మీకు సింపుల్ గా రాశాను నేను మీకు. ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు సేమ్ అవే లెటర్ వచ్చిందంటే దీని అర్థం ఎక్కడ చేస్తాను చూడండి. సో ఆకి ఇది తోడైనా లేదా ఇది అయినా ఈ రెండింటికి వచ్చేది ఇదే, లేదంటే దీనికి వచ్చిన, దీని నుంచి దీనికి వచ్చిన, అంటే ఈ ఫోర్ ఇట్లకి వచ్చేది ఇది ఒక్కటే వస్తుంది అనమాట. అంటే ఇదిగోండి ఇక్కడ. ఓకే, నెక్స్ట్ ఈ రెండింటిలో ఈ రెండు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఎలా యాడ్ అయినా కూడా మనకు వచ్చేది ఇది. ఓకేనండి. ఓకే, నెక్స్ట్ ఊతో ఈ రెండు ఊలకి ఈ రెండు ఊలు ఫస్ట్ సెకండ్ ఫస్ట్ సెకండ్ ఎలా అయినా కూడా మనకు వచ్చేది సెకండ్ ఊకి మాత్ర. నెక్స్ట్ అరు కరు రు, మనం తెలుగులో అరు అంటాము, హిందీలోకి వచ్చేసరికి అది రు అయిపోతుంది.
ఓకే, సో ఇది మీకు దీర్ఘ స్వర సంధి అంటే. దీర్ఘ స్వర సంధి అంటే ఏంటంటే ఆ నుంచి రు వరకు ఉండే లెటర్లు ఆ లెటర్కి అదే సేమ్ లెటర్ వచ్చినా లేదు దాని యొక్క మాత్ర లెటర్ వచ్చినా కూడా, అంటే బడి మాత్ర బడి లెటర్ వచ్చినా కూడా మనకి వచ్చేది ఏంటి అంటే బడి లెటర్కి మాత్ర అయ్యే వస్తుంది ఫైనలైజ్గా. ఇది ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలండి. సో సవర్ణ దీర్ఘ స్వర సంధిలో మనకి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చేయండి, మనకి ఆ నుంచి అరు వరకు కంప్లీట్ అయ్యాయి. చూడండి ఇక్కడ రాశాను, ఆ నుంచి అరు వరకు కంప్లీట్ అయ్యాయి అనమాట. ఓకే, సో ఇది మనకి దీర్ఘ స్వర సంధి. నెక్స్ట్ గుణసంధి. సో గుణసంధి ఏంటి అంటే తన కంటిన్యూషన్, అంటే యది ఆ ఆ కే బాద్ ఈ ఈ, ఆ ఆ కే బాద్ ఈ ఈ హోతే. సో చూడండి, ఈ ఈ హోతే, ఆ కి బాద్ కానీ అంటే ఆ ఆ తర్వాత కానీ ఈ ఈ కానీ యాడ్ అయినట్లయితే అది ఏలాగా, అదేవిధంగా ఊ ఊ కానీ యాడ్ అయినట్లయితే అది ఓ ఓలాగా, రీ యాడ్ అయినట్లయితే అర్లాగా చేంజ్ అవుతుంది అనమాట. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు రాసి పెట్టాను నేను. సో సింపుల్ ట్రిక్ వేలోని ఈ ఆ అనే ఫిక్స్ గుణసంధిలో సో ఏం వచ్చినా కూడా మనకి ప్లస్కి లెఫ్ట్ బ్యాక్ సైడ్ ఉండే దాంట్లో ఎండింగ్ లెటర్లో ఫస్టా లేదా సెకండ్ ఆయే ఉంటాయి. బట్ వాటికి మాత్రం ఇవి యాడ్ అయితే సో ఈ లెటర్స్ అనేవి రావడం జరుగుతుంది అనమాట. అంటే ఆ టూ లెటర్స్కి కానీ ఈ యొక్క టూ లెటర్స్ ఏవి యాడ్ అయినా కూడా ఏమొస్తుంది మనకి ఇక్కడ కంప్లీట్గా ఏ వస్తుంది. అలా కాకుండా ఈ ఊ కానీ యాడ్ అయినట్లయితే ఫైనల్గా ఏమొస్తుంది, ఏ వస్తుంది, సారీ ఓ వస్తుంది. ఈ రీ కానీ యాడ్ అయినట్లయితే ఆర్ వస్తుంది. సో ఇది దీని యొక్క లింక్ చైన్ అండి. సో ఈ లింక్ చైన్స్ మీరు గుర్తుపెట్టుకుంటే ఈజీగా మీరు ఎలాంటి టఫ్ క్వశ్చన్ వచ్చినా కూడా మీరు ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ చూడండి, దీని యొక్క ఎగ్జాంపుల్స్ మీకు అక్కడ రైట్ చేశాను. ఓకే, చూడండి ఇక్కడ మీకు లెటర్లు రైట్ చేసి పెట్టాను కొన్ని. ఆకి ఫస్ట్ అన్ని కూడా చూడండి, ఆ ఆ ఫస్ట్ ఆ సెకండ్ ఫస్ట్ ఆ సెకండ్ రిపీటెడ్. అంటే ఈ లాస్ట్లో ఏదైతే ప్లస్కి ముందు బిఫోర్ ఉందో అన్నిట్లో కూడా ఆ లేదా ఆకి మాత్ర, ఆ లేదా ఆకి మాత్ర. సెకండ్ అయితే ఆకి మాత్ర వస్తుంది, ఫస్ట్ అయితే అందులోనే ఉంటుంది. దేవ్ ఆ, ఇంద్ర దేవేంద్ర ఏ. నెక్స్ట్ మహా ప్లస్ ఇంద్ర మహేంద్ర, మహా ప్లస్ ఉత్సవ్ మహోత్సవ్, ఓకే, ఇక్కడ ఓ ఎందుకు వచ్చిందంటే ఊ కలిసింది కాబట్టి ఇక్కడ. నెక్స్ట్ చంద్ర ప్లస్ ఉదయ్ ఊ చంద్రోదయ్. నెక్స్ట్ ఆ ప్లస్ అరు సెకండ్. నెక్స్ట్ జల్ ఆకి ఉర్మి జలోర్మి. నెక్స్ట్ ఆ ప్లస్ రు అర్ మహా ప్లస్ ఋషి మహర్షి. ఇందులో అర్ అనేది యాడ్ అయింది కదా ఆ లెటర్, అదేవిధంగా రాకి ఇక్కడ హాఫ్ లెటర్ మహర్షి. నెక్స్ట్ ఫస్ట్ ఈకి ఆర్ అయితే దేవ్ ప్లస్ ఋషి దేవర్షి. ఇది మనకి ఇక్కడ ఉండేది అటువంటిది. ఓకే, సో ఇందులో మనకి మీకు 2 ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఫస్ట్ వన్ ఏంటి వచ్చేసి మీకు దీర్ఘ స్వర సంధి, అదేవిధంగా గుణ సంధి. సో మీకు ఇదే వీడియోలో మొత్తం 5 చేస్తే లెంది అవుతుంది కొంచెం, అందుకొరకని మీకు నెక్స్ట్ వీడియోలో దీని కంటిన్యూషన్గా థర్డ్ 4 5 అనేది మీకు చేసి పెడతానండి. ఓకే, 3 4 5 3 4 5 ఏమున్నాయి మనకి ఇక్కడ? సో వృద్ధి సంధి, యనా సంధి, అయాది సంధి. ఓకే, ఇప్పుడు మనం దీర్ఘ సంధి గుణ సంధి అని చెప్పుకోవడం జరిగింది కదా. దీర్ఘ సంధి గుణ సంధి కంప్లీట్ చేసామండి. సో ఇందులో ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు నాకు కామెంట్ చేయొచ్చు. అదేవిధంగా మీకు ఇందులో ఇంకేమైనా టాపిక్, గద్యాంశ టాపిక్ కానీ, పద్యాంశ టాపిక్ కానీ, పర్యాయవాచి కానీ, సో ఎలాంటి టాపిక్లు కావాలన్నా కూడా మీరు నాకు కామెంట్ చేయొచ్చు. నేను మీకు దానికి వెంటనే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అంటే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నేను మీకు వీడియో అనేది చేసి పెడతానండి. ఓకే, సో దీనికి మొత్తం ఈ రిమైనింగ్ టైప్స్ కూడా చెప్పిన తర్వాత ఒక వర్క్ షీట్ అనేది మీకు టైప్ చేసి పెడతానండి. ఓకే, ఈ క్లాస్ అందరికీ అర్థమైంది అనుకుంటాను. ఇన్ కేస్ thank you, అందరికీ అర్థమైందని. ఈ క్లాస్ మీ అందరికీ కానీ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటివరకు అసలు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for all. Thanks for watching my channel. Have a nice day.